తెల్లని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా ములోని గంటలు కాడట్ల మెడలోన జంట మోగుతా ఉంటాయిరా నాగలి భూజాన పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా సెల్ల గాలి మోసుకొచ్చరా సేను శలకలా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు సుమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల పల్లటూరు దీని తీరే అమ్మ తీరు రంగులోనే కాసి పెట్టి நான் <Marvel>